దేవుణ్ణి ఆరాధించడానికి. Thank you Lord. అలాగే ఒక పల్లవి చరణం చేత మనము ఆరాధనలోకి వెళ్దాం. ఉదయబాబు మనల్ని ఆరాధనలో నడిపిస్తాడు. ఆరాధనలోకి వెళ్దాం. అలాగే మంచిగా మీకు ఒకసారి ప్రార్థన చేయండి. మీకు ఏదైనా అనారోగ్యత ఉంటే ప్రభువా నన్ను స్వస్థపరచు, నేను నీ మహిమ కొరకు నా కాళ్ళల్లో శక్తినివ్వండి, నా శరీరంలో నీ శక్తినివ్వండి, నాకు నీ బలమైన ఆరోగ్యాన్ని ఇవ్వండి అంటూ ప్రార్థన చేయండి.
స్తోత్ర
దేవుడు నెక్స్ట్ టైం నిన్ను మంచిగా నిలబెట్టగలుగుతాడు, మంచి ఆరోగ్యంతో నిన్ను నింపగలుగుతాడు.
జి
మంచిగా రెండు చేతులు ఎత్తి దేవదూతలాగా ఆరాధన చేయాలి మనం. రెండు చేతులు ప్రభువైపు చాచి హృదయపూర్వకంగా ఆరాధన అట్లా ఇలా ఇట్లా ఆడిస్తూ ఉండాలి పరిశుద్ధ ఆత్మదేవునికి మహిమకరంగా.
స్తోత్ర.
ఆ మహిమ ఎక్కడుంటే దేవుడు అక్కడ నివాసం చేస్తాడు.
ఆమేన్.
సియోన్ నివాసులారా సంతోషంగా మీరు పాటలు పాడండి, అప్పుడు నేను మీ మధ్యలోకి వస్తానన్నాడు. దేవుడు మన మధ్యలోకి రాబోతున్నాడు. Thank you Jesus.
స్తోత్ర. అవునయ్యా. కష్టకాలమందు గుండె జారి గమ్యమే తెలియకుండినా. అందరము చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా స్తోత్రం. ఆమేన్. అవునయ్యా, నమ్మకమైన దేవుడవయ్యా అంటూ అందరం చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా స్తోత్రం. కష్టకాలమందు గుండె జారిపోయిన గమ్యమే తెలియకుండినా. అవునయ్యా, కష్టకాలమందు గుండె జారిపోయిన గమ్యమే తెలియకుండినా. సాయము చేసే నీవు నాకుంటే, సాయము చేసే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. సాయము చేసే నీవు నాకుంటే, సాయము చేసే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవయ్యా, నీవే చాలు యేసయ్యా. అందరం నోరు తెలిసి హృదయపూర్వకంగా నమ్మకమైన దేవుడవయ్యా, నీవే చాలు యేసయ్యా. ఆప్తులైన వారే హాని చేయ చూసిన, మిత్రులెవరు నిలవకుండినా న్యాయము తీర్చే దేవుడవు నీవయ్యా. మీరుంటే మా జీవితం చాలయ్యా అంటూ చేతులు పైకెత్తి అందరం లేచి నిలబడి, దేవా మీ సాయము కావాలయ్యా అంటూ చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా దేవునికి ఒక నైవేద్యంలాగా స్తుతి ఆరాధన. ఆమేన్. ఆప్తులైన వారే హాని చేయ చూసిన, మిత్రులే నిలువకుండినా మీరే ఉన్నారయ్యా. అవునయ్యా, ఆప్తులైన వారే హాని చేయ చూసిన, మిత్రులే నిలువకుండినా న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. మరొకసారి, న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవయ్యా, నీవే చాలు యేసయ్యా. అవునయ్యా, నమ్మకమైన దేవుడవయ్యా, నీవే చాలు యేసయ్యా. ఓ నన్ను చుట్టుముట్టిన బాధలతో నా హృదయం కలవరపడగా, నా సొంత జనులనే నిందలతో నా గుండె నాలో నీరైపోగా, నన్ను చుట్టుముట్టిన బాధలతో నా హృదయం కలవరపడగా, నా సొంత జనులనే నా గుండె నాలో నీరైపోగా హక్కున నన్ను చేర్చుకొంటివి, భయపడకంటివి. నీ కృప ప్రేమను చూపితివి, నన్ను ఓదార్చితివి. మరొకసారి హక్కున నన్ను చేర్చుకొంటివి, భయపడకంటివి. ఓ మీ కృప ప్రేమను చూపితివి, నన్ను ఓదార్చితివి. ఎరిగి ఉన్నావయ్యా నీకేది అసాధ్యము కాదని తెలుసుకున్నానయ్యా, నీవెప్పుడు మేలు చేస్తావని. అందరము కలిసి హృదయపూర్వకంగా ఎరిగి ఉన్నావయ్యా నీకేది అసాధ్యము కాదని తెలుసుకున్నానయ్యా, నీవెప్పుడు మేలు చేస్తావని. మార్పులేని దేవుడా నీవని మాట ఇచ్చి నెరవేర్చుతావని, మార్పులేని దేవుడా నీవని మాట ఇచ్చి నెరవేర్చుతావని, మారని వాగ్దానము మా కొరకే దాచి ఉంచినావయ్యా. అవునయ్యా, మారని వాగ్దానములు నా కొరకే దాచి ఉంచినావయ్యా. మారని వాగ్దానములు మా కొరకు దాచి ఉంచినావయ్యా. మారని వాగ్దానములు మా కొరకు దాచి ఉంచినావయ్యా. స్తోత్రం. అవునయ్యా, మా జీవితాల కొరకు మా కొరకు ఒక మంచి వాగ్దానాన్ని మాకు ఇచ్చిన దేవా అంటూ చప్పట్లు కొడుతూ దేవుని నామం కనపరుస్తాం. Thank you Lord. స్తోత్రం. జరిగిన.